Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అనేది పెద్దలు చెప్పినటువంటి సామెత. ఇది గత రెండు మూడేళ్ల నుంచి కూడా నేను ఇచ్చేటువంటి ప్రజెంటేషన్స్ అన్నింటిలో చెప్తూనే వస్తున్నాను. ఏ పార్టీకైనా సరే, రాజకీయ నాయకులందరికీ, నాకు కూడా మొన్న కూడా మాట్లాడుకున్నాం కదా, నేనైనా సరే ఒక మాట మాట్లాడుతున్నప్పుడు ఆచితూచి మాట్లాడాలి, నోరు మంచిదైతేనే ఊరు మంచిదవుతుంది, లేదంటే నాకు విమర్శలు తప్పవు అనేది నేను మొన్న చెప్పిందే. బట్ వైఎస్ఆర్సీపీ నేతలకి ఈ ఆంతర్యం అర్థం కావట్లా. అంటే వాళ్ళకి ఎలా ఉండిపోయిందంటే, వాళ్ళని అంటే మాత్రం తప్పు, వాళ్ళు ఇంకెవరినన్నా తప్పులేదు. అందులో ముఖ్యంగా చెప్పుకోవాలంటే మహిళలకు సంబంధించి, అంటే నిన్న కొన్ని వీడియోలు చూస్తూ యూట్యూబ్ ఛానల్స్లోను సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నవి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసుకొని మహిళల్ని కించపరిచే విధంగా, వాళ్ళని అసాసినేట్ చేసే విధంగా వీడియోలు ఎలా చేస్తున్నారు అన్న దాని మీద నేను కూడా ఆ మూమెంట్లో నేను పార్టిసిపేట్ చేస్తున్నాను, వాళ్ళకి వ్యతిరేకంగా మహిళల్ని సపోర్ట్ చేస్తూ మహిళలకు అండగా ఉండాలి అని. కానీ ఇక్కడ మహిళా నేతలు వాళ్ళ కట్టుదాటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ, వాళ్ళని ఎవరన్నా ఏదన్నా అంటే దాంట్లో అన్య పదాలు, లేదంటే ఇంకా వేరే మీనింగ్లు వెతుక్కొని మమ్మల్ని అనేశారు ఇది అని చెప్పి రాష్ట్ర బ్రాండ్ని దెబ్బతీసే విధంగా మాట్లాడడం అంటే, ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఆర్కే రోజా, రోజా సెల్వమణి, రోజా రెడ్డి గారు, ఆవిడ నిన్న నగిరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి దీనికి సంబంధించి ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఏంటంటే ఒక చాలా పెద్ద ట్వీట్ వేశారు. There is no dignity left for women in Andhra Pradesh today. I was subjected to filthy and abusive language by J T D P M L A Gali Bhanuprakash T D P simply for raising my voice. This is not just an insult to me, this is an attack on every woman who dares to question those in power. అంటే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళని ప్రశ్నిస్తే ప్రతి మహిళకి ఇదే జరుగుతోంది. రాష్ట్రంలో మహిళలకి డిగ్నిటీ, గౌరవం అనేది లేకుండా పోయింది తెలుగుదేశం నాయకుల దగ్గర, వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి, I went when I went to police station to file a complaint, they hesitated to even register it. Is this justice? Is this the state we live in now, where police takes orders from political bosses and opposition voices are silenced? వద్దులేండి, తర్వాత బూతులు ఎలాగో నేను చదవనులేండి. పైగా ఇంకోటి ఏం చెప్పారంటే, this is not just about me, it is about the growing political vendetta and the dangerous culture being normalized in our state. Women are being threatened, abused and denied justice while those in power enjoy protection. రోజా గారు, ఇవాళ మీకు ఒకటి గుర్తు చేయాలి. ఇవాళ రంగనాయకమ్మ గారి పుట్టినరోజు. అదే శంకర్ విలాస్ రంగనాయకమ్మ గారు, అరవై ఏళ్ల పైబడిన మహిళ, మీ తల్లి వయసు. మరి గతంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడే కదమ్మా ఆవిడ్ని పాపం పొరపాటున సోషల్ మీడియాలో ఎవరో ఒక వ్యాసం రాస్తే ఆవిడకి అది నచ్చి షేర్ చేశారంతే, జస్ట్ షేర్ చేశారు. అందులో బూతులు లేవు, వ్యక్తిగత దాడులు లేవు, మీరన్నటువంటి భాష అది అస్సలు లేనే లేదు. మరి ఆవిడని అరెస్ట్ చేశారు కదా, అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీలోనే అరెస్ట్ చేశారు కదా, అప్పుడు గుర్తు రాలేదా మీకు?
అప్పుడు గుర్తు రాలేదా నారా భువనేశ్వరి గారిని అన్నటువంటి మాటలు? వల్లభనేని వంశీ కానీ, కొడాలి నాని కానీ, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ గుర్తు రాలేదా? ఆవిడ కూడా మహిళే కదా. అంతెందుకమ్మా, ఇప్పుడున్నటువంటి హోంమంత్రి అనిత గారిని ఆనాడు మీరు ఎంత మాటలు మాట్లాడారు, మీ అసెంబ్లీలో ఎంతమంది అట ఆవిడని తిట్టించారు, అవి గుర్తు రాలేదా మహిళా దినోత్సవం రోజున? ఇలా చెప్పుకుంటూ పోతే కో కొల్లలు కో కొల్లలు. ఆఖరికి షర్మిలని విజయమ్మని ఇద్దరినీ కూడా, షర్మిల ఎవరికి పుట్టింది అంటూ మీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మాట్లాడుతున్నారే, అప్పుడు మీకు గుర్తు రాలేదా జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ రాజశేఖర్ రెడ్డి కానీ ఎవరి కుటుంబం అనేది? అంతెందుకు అసలు నేను మీ గురించే చెప్దాం అనుకుంటున్నాను. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. ఇప్పుడు గాలి భానుప్రకాష్ రెడ్డి ఏదో ఒక మాట అనేసాడు, ఏమన్నాడు ఆయన? రెండు వేల రూపాయలకి ఏదైనా చేసి అన్నమాట ఆయన అన్నారో లేదో తెలియదు కానీ ఆ వీడియోలు ఉన్నాయి. ఆయన తప్పని మాట అంటే తప్పని చెప్తాం. అంటే సినిమాల్లో స్టార్టింగ్ కెరియర్లో మీ రెమ్యునరేషన్ ఎంత, మీకేం ఒకేసారి లక్ష రూపాయలు పది లక్షల రూపాయలు, ఇది సర్పయాగం దగ్గర నుంచి మొదలు పెడితే, మీ ఫస్ట్ సినిమా సర్పయాగం నుంచి మొదలు పెడితే నిన్న మొన్న జబర్దస్త్ షో వరకు కూడా మీరు చేసినటువంటిది నటనాపరంగా మీకు ఇచ్చినటువంటి హయ్యెస్ట్ రెమ్యునరేషన్ ఎంత దాకా వచ్చింది, ఇప్పుడు మీ ఆస్తుల విలువ ఎంత ఉంది, మీరు చేసినటువంటి స్కామ్లు కానీ ఇది కానీ ఆయన ఏదో మాట్లాడుతూ ఇనిషియల్ డేస్ నుంచి అడుగు పెట్టిన దగ్గర నుంచి రెండు వేల రూపాయల రెమ్యునరేషన్ నుంచి రెండు వేల కోట్ల దాకా ఎదగడం అన్నటువంటిది ఆయన ఉద్దేశం యాక్చువల్గా. అందులో ఆయన పొరపాటు మాట అన్నాడంటే నేను కూడా నేను మిమ్మల్ని సపోర్ట్ చేస్తా, రెండు వేలకి ఏదైనా చేస్తారు అంటే అది మాట తప్పది, ఖచ్చితంగా తప్పది. దానికి బాలు భానుప్రకాష్ గారు క్షమాపణ చెప్పాలి. ఏదైనా చేయడం కాదు, పనిచేసే దగ్గర రెండు వేల రూపాయల స్థాయి నుంచి ఈరోజు రెండు వేల కోట్లకి ఈ మాట తప్పులేదు. కానీ భాష దగ్గరకు వచ్చేసరికి ఇందులో సెన్సార్షిప్ ఏమీ లేదండి దయచేసి. ఎందుకంటే ఒక మహిళ తన ఆవేదన వెలిబుచ్చుతూ రాష్ట్రంలో నాకు ఇలా జరుగుతోంది అని చెప్పి ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు, గాలి భానుప్రకాష్ రెడ్డి గారిని కౌన్సిలర్కి తక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, కౌన్సిలర్కి ఎక్కువ అన్న మాటలు మాట్లాడారు. మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని ఆవిడ మాట్లాడినటువంటి మాటలు
అంతా పచ్చగా ఉంటుందని సామెత ఉంది, ఆ రకం అయిపోయింది. లోకేష్ కళ్యాణ్ ఛాలెంజ్ చేస్తున్నా, నీకు ఇప్పటికే యాభై ఐదేళ్ళు వచ్చింది గాడిదకి వచ్చినట్టు, నీకు ఇంకా నలభై ఐదేళ్ల టైం ఇస్తున్నా, అంటే జీవితకాలం ఇస్తున్నా. జగన్ సార్ చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుకను కూడా నువ్వు పీకలేవని నేను చెప్తున్నా. పచ్చ కామెర్లోడికి లోకమంతా పచ్చగా ఉంటుందని సామెత ఉంది, ఆ రకం అయిపోయింది లోకేష్కి. ఎందుకంటే వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ నాన్న సంతకాలు చేస్తే వీడు సూట్ కేసులు కలెక్ట్ చేసి వాడి పెళ్ళానికి ఇస్తే అది లెక్క పెట్టేసి వాళ్ళ అమ్మకి ఇస్తే వాళ్ళ అమ్మ ఎత్తుకపోయి హెరిటేజ్లో పెడుతుంది అనుకుంటున్నాను. ఇక పిల్ల పిత్రేగాడు వార్డు మెంబర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ లోకేష్ గాడు. వీడు ప్రతి కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ప్రతి ఒక్కరిని కూడా ఏ విధంగా రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నాడు ఎమ్మెల్యేని, మంత్రుల్ని.
ఇది ఒక పార్ట్. ఇంకా ఇంకా ఉందండి, ఇంకా ఉంది ఇక్కడ మేడం గారి బూతు వ్యాఖ్యా విహారం.
ఎవడో ఏమో ఎవడో పిల్ల పిత్రేగాడు, పెద్ద పిత్రేగాడు. ఏ హెరిటేజ్ ఐస్ క్రీమ్ తో నోరు నిండిపోయిందా? నీ నోట్లో ఏమన్నా హెరిటేజ్ ఐస్ క్రీమ్ పెట్టుకొని ఉన్నావా అని అడుగుతున్నా. వచ్చే లోపల ఎత్తారు వాడు సీరి. వాళ్ళంతా కూడా లక్షలు లక్షలు తెంగేసి వాడు చేసే పని ఇది.
ఒక స్థాయికి వచ్చేసావు.
దారుణమైన మీరు
ఎందుకమ్మా ఏం మాట్లాడతావు? చంద్రబాబు నాయుడు మాట్లాడే ఆ స్థాయి అర్హత ఉందా నీకు?
పళ్ళు రాలగొడతాను, పళ్ళు రాలగొడతాను.
అసలు ఏం మాట్లాడుతున్నావు?
ఎక్కువ తక్కువ మాట్లాడావంటే పళ్ళు రాలగొడతాను.
పళ్ళు ఒళ్ళు కూడా రాలిపోతే ఏంటనుకుంటున్నావు?
నా గురించి నువ్వు మాట్లాడొద్దు.
ఎక్కువ తక్కువ మాట్లాడితే ఏం మాట్లాడుతున్నావు?
చెప్పు తీసుకొని కొడతాను. మాట్లాడతావంటే ఏం మాట్లాడుతున్నావు?
మాట్లాడు.
ఇక్కడ అసెంబ్లీలో ఆవిడ అన్న మాట ఏంటో తెలుసా అంటే, సౌండ్ క్లారిటీ తక్కువ ఉంది మనకి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ప్రతిపక్షంలో ఉండి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారిని పట్టుకుని కామ సీఎం, ఆ పదానికి అర్థం తెలుసా మీకు? కామ సీఎం ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు అదైపోయింది. తర్వాత call money C M, call money C M ఏకంగా సీఎంఏ ఇదంతా చేయించారట. మరి ఆధారం ఉంటే బయటపెట్టచ్చు ఆవిడ మాట్లాడిన దాంట్లో సగం. సరే, ఇంకా ఇవి కేవలం ఆణిముత్యాలు ఒకసారి చూపించాలంటే ఇవన్నీ మీరు గతంలో చూసినటువంటివే.
సస్పెన్షన్ వాంఛనీయ ఏడాది పాటు మేము చేసినటువంటి సస్పెన్షన్ వాంఛనీయమైనటువంటి పరిస్థితి. ఇది ఇందులో ఎటువంటి అభ్యంతరాలు లేవనెత్తడానికి అవకాశం లేదు. ఇది కేవలం ఆధార సహితంగా మేము విడుదల చేస్తున్నటువంటి అంశాలన్నీ కూడా ప్రజలకు వివరించాలనే.
అది భారతీయ జనతా పార్టీ లాగా లేదు, భావ జనతా పార్టీ లాగా ఉంది. ఏం చేయగలరండి? నన్ను చంపగలరా? రేపు చేయగలరా? రేపు చేయగలరా? రేపు చేసే ధైర్యం లేదు. నా మొగుడే బ్రహ్మచారి, నేనేమో.
ఇలాగా చెప్పుకుంటూ వెళ్తే ఆవిడ మాట్లాడమంటుంది. ఇక గాలి భానుప్రకాష్ రెడ్డి గారితో ఒకసారి చూద్దాం. ఇక్కడ నీచమైన వ్యాఖ్యలు అని
నాకేమో చెప్తారు. అలా అంటాను వాళ్ళు రెండు వేల కోట్లు పోయింది. ఈ నువ్వా నీతులు చెప్పేది? ఆమె రెండు వేల రూపాయలకి ఏ పనైనా చేసేది. మార్కెట్లో ఉందా మాట? నాకేమో చెప్తారు. అలా అంటాను వాళ్ళు రెండు వేల కోట్లు పోయింది. ఈ నువ్వా నీతులు చెప్పేది? ఇంకా తిరుమన్యం అంట. నువ్వు రేపు అదే
సో ఇందులో తప్పు తీసుకునే వాళ్ళకి తప్పు తీసుకోండి, ఒప్పు తీసుకునే వాళ్ళు ఒప్పు తీసుకోండి. ఎందుకంటే రెండు ఎకరాల నుంచి ఇన్ని వేల కోట్లకి ఎలా వచ్చాడు చంద్రబాబు నాయుడు అని మీరు మాట్లాడుతున్నటువంటి దాంట్లో ఏదైతే ఉందో, ఎందుకంటే చాలామంది మాట్లాడేటువంటి దాంట్లో ఇక్కడ కూడా నేను అదే పాయింట్ చూస్తాను. అలాగే ఒక మహిళని రెండు వేలకి ఏ పనైనా సరే అన్నది మాత్రం తప్పండి, ఆ ఒక్క మాట ఉపసంహరించుకోవాలి. రెండు వేల రూపాయలకి మొదలుపెట్టి పని చేయడం రెండు వేల కోట్లకి ఎలా ఎదిగావు అన్నది కరెక్ట్ మాట. భానుప్రకాష్ రెడ్డి గారు భాను భానుప్రకాష్ గారు దీనికి సంబంధించి మాత్రం అది వెనక్కి తీసుకోవాలి.
నెల రోజులు అదే రోడ్డు మీద పో, అక్కడ రోడ్డు.
సో మొత్తానికి ఇది ఓకే జరిగింది, ఇది మాట్లాడినటువంటి అంశం. మరి ఇక చెప్పుకుంటూ పోతే ఇంకొన్నది, ప్రస్తుత హోంమంత్రి అనిత గారిని, అలాగే గతంలో పవన్ కళ్యాణ్ గారిని ఏముంది, బండ్ల గణేష్ తిట్టాడు, రోజా గారిని బండ్ల గణేష్ తిట్టాడు అదే షోలో. ఏముంది ఆవిడ, పవన్ కళ్యాణ్కి నువ్వు పక్కలేస్తున్నావా వీళ్ళ దగ్గరుండి, ఒక మహిళ మాట్లాడాల్సినటువంటి మాటల, అందులోని సినిమా ఇండస్ట్రీలో నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా. మరి ఆవిడని ఇప్పుడు అంటేనేమో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెడుతుంటే పోలీసులు హెజిటేట్ అవుతున్నారు, తీసుకోవట్లేదు, ఇది అదని. మొత్తానికి తీసుకున్నారు కదా, కంప్లైంట్ రిజిస్టర్ చేశారు కదా, విచారణకు పిలుస్తారు కదా దాని మీద. రేపు మనం అధికారంలో ఉండి మనం ఇష్టం వచ్చినట్టు ఏం మాట్లాడాం, ఏం చేసాం, లోకేష్ని ఏం మాట్లాడాం, చంద్రబాబు నాయుడిని ఏం మాట్లాడాం, ఇవన్నీ తెలీదా? జగన్మోహన్ రెడ్డికి ఏం మాట్లాడామో తెలీదా? అంటే నగరంలో రెండుసార్లు గెలిచేసరికి గెలిచేసరికి వచ్చినటువంటిది ఇది అనుకోవాలా? అంతకుముందు అంతకుముందు తెలుగుదేశం పార్టీ మహిళా విభాగం అధ్యక్షురాలుగా ఏర్పాటు చేసి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నప్పుడు నగర నియోజకవర్గంలో ఎన్నిసార్లు పోటీ చేయమని ఇచ్చారు, మనం ఎలా ఓడిపోయాం. అప్పుడు రాజశేఖర్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని ఏం మాటలు మాట్లాడాం, అప్పుడు అవి కూడా తీయాలి ఒకసారి హిస్టరీ. ఇప్పుడు ఏదో కొత్తగా మాట్లాడుతున్నారు. అంటే ఇక్కడ ఎలా అయిపోయిందంటే పరిస్థితి వైఎస్ఆర్సీపీలో ఓవరాల్గా రోజానే కాదు, ఆవిడకి స్పెషల్ ఎగ్జామ్షన్ అనమాట. ఆవిడని ఒక కేటగిరీలో పక్కన పెట్టాలి. మొత్తం ఓవరాల్గా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వైఎస్ఆర్సీపీలో వాళ్ళని ఒక్కళ్ళని కూడా ఒక మాట అనకూడదు. వాళ్ళు మాత్రం వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కళ్ళని ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కింది స్థాయి కార్యకర్త వాళ్ళ వరకు కూడా ఎవరినైనా ఏదైనా అనొచ్చు, అమ్మ నా బూతులు తిట్టచ్చు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిట్టచ్చు, కానీ వాళ్ళని ఎవ్వరూ ఏమనకూడదు. ఇది ఎక్కడ న్యాయం? నువ్వు నన్ను తిడితే నేను తిడతానబ్బా, ఇంతే కదా ఉన్నది. నువ్వు నన్ను తిడితే నేను తిడతాను, నువ్వు నన్ను తిట్టకపోతే నేను ఎందుకు తిడతాను నిన్ను, నాకేంటి అవసరం? ఇది జనరల్గా సమాజంలో నడిచేటువంటిది. కానీ నోటి దోల ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు, నోటి దురుసు అలాంటి వాళ్ళు ఉంటారు. ఇగో ఇలా ఇలాంటి కేటగిరీ అనమాట. ఈవిడేమో ఇన్ని మాటలు మాట్లాడి ఇన్ని చేసి అందరినీ పట్టుకొని ఆవిడ మాట్లాడుతుంది. అది భాష అలా ఆవిడది, భాష అలా ఆవిడది, నీతులు చెప్తారు. మరి చూశారుగా ఆవిడ భాషా ప్రావీణ్యాన్ని. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.